దేనికైనా ఒక గ్రంథం ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. పద్ధతి లేకపోతే కుదరదు కదా. కొన్ని నియమాలు నిబంధనలు ఉండాలి. అవి లేకపోతే ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే ఇప్పుడు సంఘం, సంఘానికి ఒక నియమం ఉంది. మనం అనుసరించదగిన నియమాలన్నీ కూడా ఇదిగో ఈ గ్రంథంలో పొందుపరచబడి ఉన్నాయి. మనం ఏది చేసినా, మేము ఏది చెప్పినా, మనం అందరం కలిసి ఏది చేసినా సరే దేనికి సరిపోవాలి? ఇదిగో ఈ బైబిల్ గ్రంథానికి సరిపోవాలి. దీనికి చాలకుండా మేము ఏది చెప్పినా మీరు ఏదన్నా, మనం అందరం కలిసి ఏది చేసినా అది దైవిక చిత్తమైంది కాదు కదా. ఒక పద్ధతి అన్నమాట, ఒక పద్ధతి. అట్లా మన దేశానికి కూడా ఒక పద్ధతి, ఒక విధానం. దాన్నే రాజ్యాంగం అన్నారు. ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉన్నట్లుగా పరలోక రాజ్యం ఉంది, దానికి ఒక రాజ్యాంగం ఉంది. పరలోక రాజ్యపు చట్టాలు ఉన్నాయి, దాన్ని మనం అనుసరించాల్సిందే. ఈ సంవత్సరం దేవుడు మనను ప్రేమించి ఒక వాగ్దానం ఇచ్చారు. అదేంటంటే మీ దుఃఖ దినము సమాప్తములగును. Praise the lord. మీ దుఃఖ దినములు సమాప్తములగును గాక. అంటే ఇక దుఃఖం ఉండదు అని కాదు, దుఃఖం ఉంది. దేవుడు దాన్ని ఏం చేస్తాడు? సమాప్తి చేస్తాడు. లేఖనాల్లో గనక మనం చూసినట్లయితే యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవయవ వచనం, అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంది.
మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని
మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖం సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు గాని సంతోషము.
చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. Praise the lord. వింటున్నారండి? యేసయ్య ఎంత స్పష్టంగా చెబుతున్నారు. యెషయా గ్రంథం అరవై ఇరవైలో రాసింది, నీ దుఃఖ దినములు సమాప్తమగును. యెషయా ప్రవక్త చెప్పాడు అది. ఎవరు చెప్పారు ఆ మాట? యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనం అది. ఇది ప్రవచనం కాదు, ఎవరో ఒక భక్తుడు చెప్పిన మాట కాదు, ప్రవచనం కాదు. స్వయంగా ప్రభు అయిన క్రీస్తు యేసు తన నోటితో పలికిన మాట. ఏమిటి ఈ మాట? మీరు ఏడ్చి ప్రలాపింతురు, కానీ లోకమైతే సంతోషిస్తుంది. లోకం సంతోషంగా గంతులు వేస్తూ ఉంటుంది, మీరైతే ఏడ్చి ప్రలాపిస్తూ ఉంటారు. అయితే విషయం ఏంటి తెలుసా? మీరు దుఃఖింతురు. మరి ఏడుస్తున్నాంగా, దుఃఖపడుతూ ఉంటాంగా. మీరు దుఃఖింతురు కానీ ఏంటంట? కానీ ఏం కానీ? మీరు దుఃఖింతురు కానీ లోకం సంతోషిస్తున్నారు. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖం సంతోషంగా మారుతుంది. Praise the lord.
దుఃఖించుచున్న వారులారా, నా దేవుని యొక్క మాటను బట్టి చెబుతూ ఉన్నాను, మీ దుఃఖం సంతోషంగా మారునుగాక. Praise the Lord. మీ దుఃఖం సంతోషంగా మారే దినములు సమీపించాయి. Praise the Lord. మీ దుఃఖం సంతోషంగా మారాలి అంటే చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేమిటంటే దేవుని మాట ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకోగలగాలి. అప్పుడు మన దుఃఖం ఏమవుతుంది? సంతోషంగా మారింది. లోకం అంటారా, ఇప్పుడు సంతోషపడుతున్నారు, ఇప్పుడు సంతోషిస్తున్నారు, సంతోషపడండి అమ్మా, ఆ తర్వాత మీ సంతోషం దుఃఖంగా మారిద్ది. లోకంలో సామెత ఉంది, లోకంలో ఇక్కడ చెప్తారు, నవ్వండిరా నవ్వండి, ఏడ్చే రోజు ఒకటి ఉంటుంది అంటారుగా. ఇంకొంతమంది అమ్మో ఇప్పుడండి ఎంత కష్టపడుతున్నారండి, కష్టపడుతున్నారా, అయితే సుఖపడే రోజు ఒకటి ఉంటుంది. ఇప్పుడు సుఖపడుతున్నారా, స్కూల్కి వెళ్ళండిరా బాబు అంటే స్కూల్కి వెళ్ళకుండా, పనికి వెళ్ళండిరా బాబు అంటే పనికి వెళ్ళకుండా, ఏ పని చేయకుండా గాలికి తిరిగి వస్తూ ఉంటారు కొంతమంది. ఈడు ఏ పని చేయడీడు, ఈడికి పెళ్లి చేయడం బెటరు, దేనికి పనికిరాడు, పెళ్ళికి పనికి వస్తాడంటారా? ఏమండి, పనికి పనికిరాడంట, చదువుకు పనికిరాడంట, ఇంట్లోనంట ఏ పని చేయడంట, ఇంట్లో ఆయమనంగా నిలవడంట, దేనికి పనికిరాడు, మరి పెళ్ళికి పనికి వస్తారా? మన ఉద్దేశం ఏంటంటే పెళ్లి చేస్తే ఏమన్నా కుదురును ఉంటాడేమో అని మనం ఏం చేస్తాం, పెళ్లి చేసి మొత్తానికి ఉంచుతాం. కొంతకాలం పాటు ఎట్టొకట్ట మనం ఏం చేస్తాం, ఈయన ఒక్కనే పోషించడం కష్టం రా నాయన అని పెళ్లి చేస్తే ఇప్పుడు ఇద్దరిని పోషించాలి కదా. ఎంతమంది తల్లిదండ్రులు ఇలా కదా, అవునా కదా? కొంతమంది సెటరేట్ అయిపోతారు, కొంతమంది మాత్రం అంత తొందరగా ఏమీ సెట్ అవ్వరు. కొన్ని రోజులు గడవాలి, సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ తర్వాత తెలిసింది జీవితం యొక్క విలువ. అప్పటికి అవకాశాలన్నీ కోల్పోతారు, చేయి జారిపోతాయి. ఇక అప్పుడు ఇక తిప్పలు, ఏం చేయడానికి ఏమీ చేత కాదు. అవునంటారు కదంటారండి. అప్పుడేమో తిరిగే సంతోషంతో ఎంజాయ్, ఏమనంటే ఎంజాయ్. ఇప్పుడు కాకపోతే ఎప్పుడండి ఎంజాయ్ చేసేది టైం ఎప్పుడు? ఇప్పుడు కాకపోతే చెయ్యి నాయన చెయ్యి, ఎంజాయ్ చెయ్యి కదా. అంటే అప్పుడు సంతోషించారు, బాధ్యత లేకుండా తిరిగారు, ఇదే సంతోషం అనుకున్నారు, లోకంలో పడి తిరిగారు. ఆ తర్వాత ఒక రోజు వచ్చింది, అప్పుడు ఏడ్చే రోజు ఉంది. అప్పుడు ఏడుస్తారు, అప్పుడు బాధపడతారు, అయ్యో మా అమ్మ మా నాన్న స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళాలా, చదువుకోమంటే చదువుకోవాలా, కనీసం పనికన్నా పోరా అని అంటే పనికి వెళ్ళాలా, ఏమీ చేయాలి, ఇప్పుడు ఏమి చేయాలి?
అని నెత్తి నోరు బాదుకుంటూ ఏ ఏటీఎం ఏ ఏటీఎం సెంటర్లోనో లేకపోతేనేమో ఏ కాంప్లెక్స్ దగ్గర అక్కడో ఎక్కడో ఎక్కడో చోట వాచ్మెన్ల కింద సెక్యూరిటీ గార్డులుగా ఇక ఇట్లాంటివి చేసుకుంటూ మూడు వేలకి నాలుగు వేలకి ఐదు వేలకి నాలుగైదు వేలు ఈ రోజుల్లో ఏమోలండి అవి చేసుకుంటూ అక్కడ కూర్చోవడమేగా చేసే పనే ఉంది. అక్కడ ఆలోచించుకుంటూ బాధపడుతూ అయ్యో ఎందుకు నా జీవితం ఎట్ట చేసుకున్నానే, అవునా కదండి. పెళ్ళైన కొత్తలో ఏం తెలియదులేండి. తర్వాత నెమ్మదిగా ఒక బుడతడు పుట్టాడు అనుకోండి, ఆ తర్వాత ఒక కూతురు కూడా పుట్టింది అనుకోండి, ఒక బుడమ్మాయి. చెప్పండి ఏమండి సెర్లాక్ తీసురండి. అవునమ్మా, ఇక అదని ఇదని ఒకరికి ఇద్దరయ్యారు, ఇద్దరికి ముగ్గురయ్యారు, ముగ్గురికి ఈ నాలుగైదు వేలు పెరగవు. వీళ్ళు పెరిగారని అవి పెరుగుతాయా? ఈ ఖర్చులు పెరుగుతున్నాయి అని చెప్పేసి జీతం పెరిగిద్ది అంత తేలిగ్గా పెరగదుగా. అసలు చూడండి నెత్తినోరు బాదుకుంటూ ఎంత బాధ అండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే వాక్యం ఏం చెబుతుందంటే, మీరు ఇప్పుడు ప్రలాపిస్తూ ఉన్నారు, ఇప్పుడు మీరు దుఃఖపడుతున్నారు కదా, ఈ దుఃఖమును నా ప్రభు ఏం చేస్తాడట? సంతోషముగా మార్చువాడు. లోకస్తుల గురించి చెప్తూ ఆయన అంటాడు, ఇదిగో ఇప్పుడు మీరు సంతోషపడుతున్నారు, ఖచ్చితంగా దుఃఖపడే రోజు ఉంది, జాగ్రత్త ఉండండి అన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచారా? దేవుని నమ్మకంతో వెంబడిస్తూ ఉన్నారా? దేవుని నమ్మినందువల్ల మీ జీవితం దుఃఖమయంగా ఉందా? మీరేం కంగారు పడకండి. వాక్యం చెబుతుంది, ప్రభు సెలవిస్తూ ఉన్నారు, సృష్టికర్త అయిన దేవుడు చెప్పుచున్నటువంటి మాట, మీ దుఃఖం సంతోషమగును. Praise the lord. నూట ఇరవై ఆరవ కీర్తన ఐదవ చరణంలో ఎంత చక్కగా రాసిందో తెలుసా? కన్నీళ్లు విడిచి చూవిత్తువారు సంతోష గానముతో ఏంటట పంట కోయుదురు. పిడికిడి విత్తనములు చేత పట్టుకుని ఎచ్చుచూపు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలను మోసుకొని వచ్చును. Praise the lord. విత్తేటప్పుడు కష్టం కష్టం కదా, పెట్టుబడి కోసం రూపాయి రూపాయి ఎతుక్కుంటూ విత్తనాలు చల్లి కలుపు తీసి కదా నీళ్లు పెట్టుకుంటూ అర్ధరాత్రులు అపరాత్రులు ఏ టైం పడితే ఆడ కరెంటు. ఇప్పుడంటే కొంచెం పర్వాలేదులే కానీ ఇదివరకు ఇది మరీ రాత్రులే ఇచ్చేవాడు కరెంటు. అయ్యా వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా తెలుసు. ఆ టయాల్లో పొలానికి వెళ్ళడం అంటే మామూలు విషయం అంటారా? ఎలిగి ఎలగని టార్చ్ లైట్ వేసుకొని ఏమండి ఆ రాత్రులు రాత్రి సమయాల్లో కాపలా కాసుకుంటూ మోటరు, ఏసీ ఎక్కడైనా కరెంటు పోతే మళ్ళీ కదా. ఎన్ని ఎన్ని తిప్పలు, ఎంత వేదనండి, ఎంత కష్టం. పెట్టుబడికి డబ్బులు చేతిలో ఉండవు. ఒక పక్కేమో పంట ఏమో ఎండిపోతూ ఉంటుంది, నీళ్లు పెట్టాలి. ఒక పక్కేమో తెగులు వస్తూ ఉంటుంది, దానికి మందు కొట్టాలి, పిచికారీ చేయాలి, అదని ఇదని అమ్మా కదా, ఎంత వేదన. మరో పక్క ఏమో అప్పు పుట్టదు, పెట్టుబడికి ఎవరు కూడా ఎవరు. ఎంత వేదనో, ఎంత కన్నీటితోనో. అదే వాక్యం చెప్తుంది, కన్నీటితో విత్తుచూ పోవువాడు సంతోషగానములతో పంట కోయును. పంట కోసేటప్పుడు విత్తినప్పుడు ఉన్న దుఃఖం, కలుపు కోసే కలుపు తీసేటప్పుడు ఉన్నటువంటి వేదన, ఏమంటే అప్పు కోసం తిరిగినప్పుడు ఉన్నటువంటి కదా బాధ ఉంటాయి. అప్పుడు ఎప్పుడు పంట కోసేటప్పుడు ఉంటుందమ్మా. ఆ పంట చూసుకొని, అది పండిన పంటను చూసుకొని సంతోషంతో కళ్ళంపటి నీళ్లు గారుతా ఉంటే ఓ పక్కన చేత్తో, ఇప్పుడంటే మిషన్లో వచ్చిన అనుకోండి, అది వేరే విషయం. ఏమండి, ఆ పంట ఇంటికి చేరితే ఎంత ఆనందంగా ఉంటుందండి. ఆ రైతన్న యొక్క ముఖంలో ఎంత సంతోషం ఉంటుంది. వాక్యం అదే చెబుతుంది, కన్నీళ్లు విడిచి విత్తు చూపోవాడు సంతోషగానంతో పంట కోస్తాడు. నేను అంటున్నాను, ఒక దైవసేవకుడు, నేను పెద్ద వాక్యం ఏం చెప్పను మీకు, పాస్టర్ గారు వాక్యం చెప్పారు ఇప్పటికే, నాలుగు మాటలు చెప్పడం కోసం నిలవబడ్డాను. దేవుని సన్నిధిలో విత్తండి, కన్నీటితో విత్తండి. హన్నా దేవుని సన్నిధికి వచ్చింది ఒక రోజున. దేవుని సన్నిధిలో కన్నీటితో విత్తనాలు విత్తింది. ఏ విత్తనమో తెలుసా? ప్రార్థన అనే విత్తనం. Praise the lord. ఏ విత్తనం? ప్రార్థన అనే విత్తనాన్ని విత్తండి. నేను అంటాను, మనం కార్చే కన్నీరు, మనం కార్చుతున్నటువంటి కన్నీరు నేల మీద రాలుతుందేమో కానీ అది నా దేవుని సన్నిధిలో భద్రపరచబడుతుంది. చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచండి.